శుభోదయం. ఉపాయం ఉంటే బుద్ధిబలంతో అన్నీ సాధించవచ్చని ఉదాహరణగా దమనకుడు చెప్పిన కథను ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం యమునా నది తీరంలో ఒక పెద్ద అడవిలో ఒక మర్రి చెట్టు మీద ఓ కాకుల జంట నివసిస్తూ ఉండేది. ఆ మర్రి చెట్టు మొదట్లో ఒక పాము పుట్ట ఉండేది. ఆ పుట్టలో ఒక పాము. ఈ పాము కాకులు లేనప్పుడు వాటి గూట్లోకి పాకి కాకి గుడ్లన్నీ తినేసి వస్తుండేది. ఇలా జరుగుతున్నదని తెలిసి కూడా కాకులు ఆ పామును ఏమీ చేయలేక బాధపడుతూ ఉండేవి. ఒకరోజు అవి ఆ అడవిలోనే ఉన్న ఒక నక్క దగ్గరకు వెళ్ళి ఈ పాము పీడ వదిలించుకునే ఉపాయం ఏమిటన్నా చెప్పమని కోరాయి. వాటి సమస్య శ్రద్ధగా విన్న నక్కబావ ముందు వాటితో కథ చెప్పాడు. బదరికావనంలో ఒక ముసలి కొంగ ఉండేదట. ముసలితనం వల్ల దానికి ఓపిక తగ్గి ఆహారం సంపాదించడం కష్టమైంది. అది రోజు ఆ అడవిలో ఉన్న ఒక చెరువులో నిల్చొని కళ్ళు మూసుకొని తపస్సు చేస్తున్నట్లు నటించేది. చెరువు దగ్గర ఉన్న ఓ ఎండ్రకాయ ఓ రెండు రోజులు ఈ తంతు గమనించి ఆశ్చర్యపోయింది. కొంగ దగ్గరికి వెళ్ళింది. కొంగబావ, రోజు చూస్తూ ఉన్నాను, నువ్వు చేస్తున్నదేమిటో నాకు అర్థం కావటం లేదు. అలాగ తపస్సు చేస్తూ ఉంటావు, చెరువు నిండా చేపలు తిరుగుతుంటే వాటిని తినే ప్రయత్నమే చేయవు. రోజు రోజుకి తిండి లేక చిక్కిపోతున్నావు. ఇదంతా ఏమిటి అని అడిగింది. నేను పుట్టినప్పటి నుంచి ఇప్పటిదాకా ఎన్నో చేపలను తిని పాపం కట్టుకున్నాను. ఒకరోజు కాశీలో ఒక యోగి తన శిష్యులకు బోధ చేస్తుంటే విని నా తప్పు తెలుసుకున్నాను. అప్పటి నుంచి జీవహింస మానేశాను. నీళ్లు నాచు ఇవే ఇప్పుడు నాకు ఆహారం. ఎప్పుడూ తపస్సులోనే కాలక్షేపం చేస్తాను అన్నది కొంగ. ఈ మాటలు ఎండ్రకాయే కాకుండా ఆ చెరువులో కొంగకు దూరంగా తప్పించుకు తిరుగుతున్న చేపలు కూడా విన్నాయి. నిజమనుకుని నమ్మేశాయి. వాటికి కొంగంటే భయం పోయి, నీలాంటి మంచివాడిని మేము సరిగ్గా అర్థం చేసుకోలేకపోయాం, క్షమించమంటూ ఆ కొంగని ఒక పెద్ద మనిషిలాగా గౌరవించడం మొదలెట్టాయి. కొంగకు చేపలకు మధ్య స్నేహం ఏర్పడింది. ఇది జరిగిన కొద్ది రోజుల్లోనే ఒకనాడు చేపలు కొంగను పలకరించడానికి దాని దగ్గరికి వెళ్ళాయి. కొంగ దిగులుగా కన్నీళ్లు కారుస్తూ కూర్చుని ఉంది. కారణమేమిటని అడిగాయి చేపలు. నా దుఃఖము దిగులు నా గురించి కాదు, మీ గురించి. ఇప్పుడే కొంతమంది జాలరి వాళ్ళు వచ్చి మన చెరువు చూసి వెళ్లారు. మరి కొద్ది రోజుల్లోనే మన చెరువులో నీళ్లు బాగా ఇంకిపోయి చెరువు లోతు తగ్గిపోబోతున్నదట. అప్పుడు జాలర్లు మళ్ళీ వచ్చి చెరువులో చేపలన్నింటినీ వల వేసి పట్టుకుపోతారట. ఇది విన్నప్పటి నుంచి నాకు దుఃఖం ఆగటం లేదు. మిమ్మల్ని ఎలా రక్షించాలా అని చాలా దిగులు పడిపోతున్నాను అని అన్నది కొంగ. చేపలు భయపడిపోయాయి. ఈ ఆపద నుంచి ఎలాగైనా మమ్మల్ని తప్పించమని ప్రాధేయపడ్డాయి.
అయితే వినండి, ఇక్కడికి కొంచెం దూరంలో నేను ఎరిగిన మరొక పెద్ద చెరువున్నది. వీలైనంత త్వరగా నేను మిమ్మల్ని అందరినీ ఆ చెరువుకు చేర్చగలిగితే మీరు క్షేమంగా ఉండొచ్చు. కానీ నేను ముసలిదాన్ని కదా, మిమ్మల్ని అందరినీ ఒకేసారి అక్కడికి చేర్చలేను. రోజు కొన్ని చేపలను నా ముక్కుకు కరుచుకుని ఆ చెరువు దగ్గరికి తీసుకెళ్తాను. కొన్ని రోజుల కల్లా అలా ఇక్కడున్న చేపలన్నింటినీ అక్కడికి చేరుస్తాను అని అన్నది కొంగ. కానీ అవన్నీ మాయమాటలే. ఈ పథకం ప్రకారం కొంగ రోజు కొన్ని చేపల్ని తన ముక్కున కరుచుకుని వెళ్లి దగ్గరలో ఉన్న ఓ కొండచాటుకు తీసుకెళ్లి వాటిని శుభ్రంగా తినేసి తిరిగి రాసాగింది. కొద్ది రోజుల్లో అలా అది ఆ చెరువులో ఉన్న చేపలన్నింటినీ తినేసింది. చివరికి చెరువు దగ్గర ఎండ్రకాయ ఒక్కటే మిగిలిపోయింది. ఒకరోజు కొంగ వచ్చి, చేపలన్నింటినీ భద్రంగా ఆ చెరువుకు చేర్చేశాను, నువ్వు కూడా నాతో వచ్చేయి, నిన్ను అక్కడికి చేరుస్తాను అని అన్నది. కొంగ మోసం తెలియని ఎండ్రకాయ ఒప్పుకుంది. కొంగ దాన్ని ముక్కును కరుచుకుని పైకి ఎగిరింది. కొంచెం పైకి ఎగిరిన తర్వాత ఆ చుట్టుప్రక్కలంతా కొండలు గుట్టలే తప్ప మరో చెరువేది లేదని ఎండ్రకాయకు తెలిసింది. దాంతో కొంగ మోసం కూడా అర్థమైపోయింది. అయితే చేపల కంటే ఎండ్రకాయ తెలివిగలది. అందుకే కొంగ ఎత్తుకు పై ఎత్తు వేసింది. కొంగబావ, నువ్వు ఇలా తీసుకెళ్తుంటే నాకేమిటో భయంగా ఉంది, కళ్ళు తిరుగుతున్నాయి, కింద పడిపోతానేమో. ఇలా కాదు, నేనే నీ మెడను కరుచుకుని గట్టిగా పట్టుకుంటే మనం భద్రంగా వెళ్ళొచ్చు, ఒకసారి దించు అంది. కొంగ సరేనంది. ఎండ్రకాయ కొంగ గొంతు కరుచుకుని గట్టిగా పట్టుకుంది. చివరికి కొంగ కొండగట్టు మీద వాలబోయే ముందు ఎండ్రకాయ కొంగ మెడను తన గిట్టలతో కట్టుకున్న విరిచేసింది. కొంగ ప్రాణం పోయి కింద పడిపోయింది. ఎండ్రకాయ తప్పించుకుని వెళ్ళిపోయింది అని నక్క కథ ముగించి, కనుక కాకిబావ, శత్రువుని చంపేందుకు నువ్వు కూడా సరైన సమయం చూసి మంచి ఉపాయం ఉపయోగించాలి అంది. సరేనని కాకి తన ఇల్లు చేరింది. తర్వాత కొద్ది రోజులకు కాకికి అవకాశం దొరకనే దొరికింది. కాకి ఉంటున్న చెట్టు దగ్గరలో ఒక చెరువు ఉంది. ఓ రోజు దగ్గరలో ఉన్న నగరం నుంచి కొంతమంది రాజకుమార్తెలు జలక్రీడ కోసం ఆ చెరువుకు వచ్చారు. వాళ్ళు తమ నగలు బట్టలు చెరువు ఒడ్డున ఉంచి సరదాగా జలక్రీడలు ఆడుతూ ఉండగా కాకి గమనించి వాళ్ళు ఒడ్డున వదిలిన ఒక విలువైన మణిహారాన్ని తన ముక్కును కరుచుకుని పోయింది తీసుకుపోయింది. ఇది చూసిన రాజకుమార్తెలు కంగారు పడుతూ జలక్రీడలు ఆపేశారు. రాజభవనానికి వెళ్ళిపోయి కొందరు రాజభటులను ఆ కాకిని వెతికి మణిహారాన్ని తిరిగి తెచ్చేందుకు పంపించారు. భటులు అడవిలోకి వచ్చారు. ఇలా జరుగుతుందని ముందే ఊహించిన కాకి మెల్లిగా ఎగురుతూ తనే ఆ భటుల కంటబడింది. భటులు కాకిని పట్టుకునేందుకు దాన్ని వెంబడించారు. కాకి మెల్లిగా ఎగురుతూ వెళ్ళింది. భటులు దాని వెనక్కే వెళ్లారు. కాకి తన చెట్టు కొమ్మ దాకా చేరి ముక్కున కరుచుకుని పట్టుకున్న హారాన్ని వాళ్ళు చూస్తుండగా మెల్లిగా చెట్టు మొదట్లో ఉన్న పాము పుట్టలోకి జారవిడిచింది.
భటులకు కావలసిన మణిహారం కానీ కాకి కాదు కదా. వాళ్ళు కాకి సంగతి మర్చిపోయి తమ ఆయుధాలతో ఆ పుట్టను బాగా తవ్వేశారు. పుట్టలో ఉన్న పాము బయటికి వచ్చి భటులను కరవబోయింది. భటులు దుడ్డుకర్రతో పామును బాధేసి చంపేశారు. హారాన్ని చేజిక్కించుకుని రాజభవనానికి వెళ్ళిపోయారు. దాంతో కాకి జంటకు పాము బెడద తీరిపోయింది. ఇలా దమనకుడు కాకి పాము కథ పూర్తి చేశాడు. కానీ తన ఉపన్యాసం ఆపలేదు. బుద్ధిబలం ఉన్నవాడికి శరీర బలం లేకపోయినా పర్వాలేదు. తెలివిగల కుందేలు తన యుక్తితో సింహాన్ని చంపేసిన మరో కథ కూడా చెప్తాను విను అంది అని ఆ కథ మొదలుపెట్టాడు. ఆ కథ మరో వీడియోలో తెలుసుకుందాం. శుభం భూయాత్.